City India News Telugu.
ఈరోజు మహతి స్కూల్ నూతనంగా ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది తిరుమల హిల్స్లో. మరి ఈ కార్యక్రమానికి మంత్రి శ్రీహరి గారు, అదేవిధంగా దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గారు, జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారు, మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు, మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ ఒబేదుల్లా కోత్వాల్ గారు, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్లు, మరి మహబూబ్నగర్ మూడా చైర్మన్ లక్ష్మయ్య గారు, వినోద్ గారు అందరు రావడం జరిగింది ప్రారంభోత్సవానికి. మరి ఈ మహతి the school యాజమాన్యానికి, అదేవిధంగా టీచర్స్కి, ప్రతిభ స్టాఫ్కి, ప్రిన్సిపల్ గారికి, మరి అదేవిధంగా ఇక్కడ వచ్చిన పిల్లలు, వారి తల్లిదండ్రులకి, పాత్రికేయులకు అందరికీ మహతి స్కూల్ తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మా ఏం మా మహతి స్కూల్ ఏమేదంటే మాది ఇరవై ఏళ్ళ ప్రస్థానం. నిజంగా కూడా ఇరవై ఏళ్ళ నుంచి మా కష్టం ప్రతిభా స్కూ ప్రతిభా కాలేజ్ ఏదైతే ఉందో ఈరోజు మహబూబ్నగర్లో జిల్లా నెంబర్ వన్గా, రాష్ట్ర ర్యాంకుల్లో కూడా నెంబర్ వన్గా ప్రతిభా స్కూల్ను నిజంగా కూడా మా డైరెక్టర్స్ చాలా చక్కగా పనిచేసి క్రమశిక్షణతో కూడిన విద్యనిచ్చి నిజంగా కూడా ఈ ర్యాంకులు తీసుకురావడం అంటే ఆషామాషి కాదు. మరి దానికి తగ్గట్టుగా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇంటర్ కాలేజ్ కాదు, స్కూల్ విద్యతో ఇంకా క్రమశిక్షణతో కూడిన విద్యనియ్యాలి అనే ఉద్దేశంతోన ఈ స్కూల్ మహతి విద్యాలయం తీసుకురావడం జరిగింది. మాదేంటంటే బేస్ బేస్మెంట్ లెవెల్లో, అంటే చిన్న పిల్లలప్పటి నుంచి కూడా ఒక నూతన ఒరవడి, కొత్తదనంతోన ఆ విధంగా మంచి టెక్నాలజీతోన పిల్లలను మంచి లాంగ్వేజ్, ఫ్లూయెన్సీ లాంగ్వేజ్తోన మంచిగా తయారు చేయాలన్నది మా ముఖ్య ఉద్దేశం. ఇది లాభార్జన కాదు, కమర్షియల్ అసలే కాదు మాది. ఆ విధంగా తయారు చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ స్కూల్ ఓపెన్ చేయడం జరిగింది. ఖచ్చితంగా అదే రిజల్ట్స్ చూపిస్తాం. తల్లిదండ్రులు మా మీద ఎంతో అంటే మామూలు కాదు, ఒక తల్లిదండ్రి ఒక పిల్లవాడిని ఒక స్కూల్లో వేయాలంటే ఎంతో నమ్మాలి, ముందు స్కూల్ను నమ్మాలి. మరి దీన్ని పెట్టిన వాళ్ళు ఎవరు, దీనికి న్యాయం చేయగలుగుతారా, దాన్ని న్యాయం చేస్తే మా పిల్లవానికి న్యాయం జరుగుతుంది అనే నమ్మకంతోన తల్లిదండ్రులు వస్తూ ఉంటారు. ఇవాళ ఫస్ట్ అటెంప్టే నాలుగు వందల మంది పిల్లలు జాయిన్ కావడం జరిగింది. ఆషామాషి కాదు, నేను చెప్తున్నా కదా. ఇంకా దీనికి స్కూల్కి ఇంకా ప్లే గ్రౌండ్ కానీ, ఇవాళ మేము చెప్పిన బ్రోచర్లో చెప్పిన ప్రతి ఒక్కటి కూడా అన్నీ కూడా పిల్లలకు సదుపాయం ఒక్క రెండు మూడు నెలల లోపల అన్ని సదుపాయాలు కల్పిస్తాం. అదేవిధంగా మహబూబ్నగర్ జిల్లాలోనే ఎక్కడ లేని విధంగా డిజిటల్ బోర్డ్స్తోన, అదేవిధంగా టీచర్స్ను కూడా హై క్వాలిఫైడ్ టీచర్స్ని పెట్టి పిల్లలకు మంచి లాంగ్వేజ్ మీద పట్టు సాధించాలనే ఉద్దేశంతోన ఆ విధంగా కూడా చేస్తా ఉన్నా. తమాషే కాదు, నిజంగా చెప్తా ఉన్నా, దాని మీద శ్రమించి వాస్తవం కూడా క్రమశిక్షణతో కూడిన విద్యనియ్యాలన్నది మా డైరెక్టర్ల ముఖ్య ఉద్దేశం. ఆ విధంగానే ఖచ్చితంగా తల్లిదండ్రులు కోరుకునే విధంగా విద్యను ఇస్తామని చెప్పి కోరుకుంటూ మరి ఒక్కసారి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.
మహతి the school Mahabubnagar పట్టణంలో the best quality education అందించాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఒక ఉన్నతమైన ఆశయాలతో ఏర్పాటు చేసినటువంటి పాఠశాల మహతి the school. దీని వెనుక గత ఇరవై సంవత్సరాలుగా ప్రతిభా జూనియర్ కళాశాలని విజయవంతంగా నడుపుతూ మన కళాశాలలో ఎన్నో స్కూళ్ళ నుండి అత్యధిక మార్కులు పొందిన విద్యార్థులు, టాపర్స్ కూడా చాలామంది జాయిన్ కావడం జరిగింది. కానీ నేడు జరుగుతున్న పోటీ ప్రపంచంలో జేఈ మెయిన్స్ కావచ్చు, నీట్ కావచ్చు, ఈ నీటిలో కానీ జేఈ మెయిన్స్లో కానీ చాలామంది విద్యార్థులు, మా దగ్గర జాయిన్ అయిన విద్యార్థులు చాలామంది విద్యార్థులు కూడా సక్సెస్ కాలేకపోతున్నారు. దీనికి ప్రధాన కారణం ఏందనే ఒక నూతనమైన ఆలోచనతో మనం కూడా మన మామ్నార్లోని విద్యార్థులకు ఇంకా the best రిజల్ట్ని మన ఇంటర్మీడియట్ లెవెల్లో ఇవ్వాలంటే మెయిన్గా బేసికల్ లెవెల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనే ఉద్దేశంతో స్కూల్ పాఠశాల స్థాయి నుండే కాన్సెప్ట్ ఓరియంటెడ్ అనేది ఒకటి ప్రధానం. తర్వాత అదేవిధంగా మనం కూడా ఎందుకు మన పిల్లలకు నారాయణ టెక్నో, చైతన్య టెక్నో అని ఎంతో దూరంకి వెళ్ళి పిల్లలు ఎంతో డబ్బు ఖర్చు పెట్టుకొని విద్యార్థులను చదివిస్తున్నారు. మనం మన జిల్లాలోనే ఆ టెక్నో అనే దాన్ని మనం ఇక్కడనే స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో సిక్స్త్ క్లాస్ నుండి our main motto sixth class నుంచి టెన్త్ క్లాస్ వరకు మన పాలమూరు విద్యార్థులకు I I T and NEET oriented base base అనేది స్టార్ట్ చేద్దామన్న ఉద్దేశంతో ఈ స్కూల్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా దాంతోపాటు ప్రధానంగా నేడు మనం పరిశీలించినట్లయితే చాలామంది విద్యార్థులు ఐఐటిఎన్ కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, తర్వాత ఇంకా ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళు కావచ్చు, లాంగ్వేజ్ అనేది ఒక ప్రాబ్లం అనేది ఏర్పడుతుంది. సో పిల్లలకు కమ్యూనికేషన్ స్కిల్ అనేది ఉండాలనే ఉద్దేశంతో ఇంగ్లీష్ను కూడా మేము తప్పనిసరిగా ఏర్పాటు చేయడం జరిగింది.
మహతి the school. Mahathi అంటేనే దాని యొక్క మీనింగు చాలా గొప్పది, పెద్దది అనేటటువంటి మీనింగ్ ఉంది. తప్పకుండా దీన్ని మహబూబ్ నగర్ జిల్లాలో అంత గొప్ప స్థాయికి అయితే ఖచ్చితంగా తీసుకుపోతామనడంలో ఎలాంటి సందేహం లేదు. కారణం ఏంటి అంటే మనం పెట్టినటువంటి మహతి the school అనేటటువంటిది నాకు తెలిసి ఈ ముప్పై సంవత్సరాల ఎడ్యుకేషన్ వింగ్లో ఉన్న మేము అలాంటి కరికులం మేము ఎక్కడా చూడలేదు. ఎక్కడైనా సరే ఒక మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీకో, లేకపోతే ఒక బయాలజికల్ సైన్స్, సోషల్ స్టడీస్లకో, లేకపోతే ఒక గేమ్స్కో అలాంటి ప్రాధాన్యత ఉంటుంది. కానీ అన్నిటి యొక్క మేళవింపుతో మేము ఈ మహతి the school అనేటటువంటిది ప్రవేశపెట్టడం అనేటటువంటిది జరిగింది. ముఖ్యంగా ప్రైమరీ వాళ్ళకు నేను చెప్పేటటువంటిది ఏంటంటే, ఎక్కడ కూడా ఒక హయ్యర్ లెవెల్లో చాంద్ సిరీస్ అనేటటువంటి మ్యాథమెటిక్స్ బుక్ను చేయిస్తారు ఎక్కడైనా. కానీ మహతి ద స్కూల్లో ఒకటవ తరగతి నుంచే మ్యాథమెటిక్స్లో చాంద్ సిరీస్ అనేటటువంటిది మేము ఇంట్రడ్యూస్ చేయడం అనేటటువంటిది జరిగింది. ఇది ఎక్కడ ఏ స్కూల్లో ఇప్పటి వరకు జరగలేదు. ఇది ఒక వినూత్నమైనటువంటి పోకడ. రెండవది ఏంటంటే, ఎక్కడైనా సరే టోటల్ తెలంగాణలో ఒక ప్రైమరీ సెక్షన్కు రెండు ఇంగ్లీష్ పీరియడ్లు కేటాయించినటువంటి సందర్భం ఎక్కడా లేదు. కానీ మనము ఒకటి జనరల్ ఇంగ్లీష్ పీరియడ్ కేటాయిస్తూ ఒకటి కేవలం స్పోకెన్ ఇంగ్లీష్కు కేటాయించడం అనేటటువంటిది జరిగింది. రేపు విద్యార్థులు ఐఐటిలో ఒకవేళ సీటు తెచ్చుకున్నప్పటికీ అతని కెమిస్ట్రీ, ఫిజిక్స్ ఎక్కడా ఉపయోగపడదు. అతను మాట్లాడే చక్కటి ఇంగ్లీష్ భాషనే అతన్ని జీవితాంతం ముందుకు తీసుకువెళ్తుంది. ఆ ఉద్దేశంతో ఆ స్పోకెన్ ఇంగ్లీష్ స్కిల్స్కు మేము అంత ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేటటువంటిది జరిగింది.